ఈ bonalu bonalu అంటే కూడా చాలా మనకు తెలంగాణలో ఒక అద్భుతమైనటువంటి ఒక పండుగ అని కూడా చెప్పచ్చు. ఇదే ఆంధ్ర రాష్ట్రంలో జాతర అంటారు. అక్కడ జాతర, ఇక్కడ bonalu. అందులోనే ఇది ఆషాఢ మాసంలో వచ్చే bonalu. ఆషాఢ బోనాల పండుగ అంటే గ్రామదేవత అమ్మవారిని పూజించే ఒక మహత్తరమైనటువంటి పండుగ అని కూడా చెప్పచ్చు. బోనం అంటే భోజనం, ప్రకృతి బోనం, వికృతి బోనం అంటే భోజనం అని కూడా చెప్పచ్చు. దీన్ని కొత్త కుండలో వండి ప్రదర్శనగా వెళ్ళి గ్రామ దేవతలకు భక్తి ప్రవృత్తులతో సమర్పించేదాన్ని bonalu అంటారు. చిన్న ముంతలో పానకం పోస్తారు. దానిపై దివ్య పెట్టి బోనంపై జ్యోతిని వెలిగించి జాతరను కన్నుల పండుగగా నెరవేర్తిస్తారు. బోనంలో ఏముంటుంది, ఆ బోనం లోపల ఏముంటుంది అంటే వేటపోతు మెడలో వేప మండలు కట్టి వ్యాధి నిరోధక శక్తిని పెంచి పసుపు కలిపిన నీరు వేపాకుల్ని చల్లుకుంటూ భక్తులు ఊరేగింపుగా గ్రామదేవతల ఆలయాలకు తరలి వెళ్ళి bonalu సమర్పిస్తారు. ఎందుకంటే ఈ సమయంలోనే ఈ వర్షం పడుతూ ఉండగా కలరా, మహమ్మాయి, మసూచి ఇలాంటి వ్యాధులన్నీ వస్తాయి కదా, దానికి ఆ అమ్మ పొలిమేరు దేవతగా ఉండి మనల్ని కాపాడే ఒక అద్భుతమైనటువంటి పూజనే ఇక బోనాల పూజ. ఇలా bonalu సమర్పణ వల్ల దేవతలు శాంతించి అంటువ్యాధులు రాకుండా మనకు ఆశీర్వాదం ఇస్తారట. ఎంత గొప్పదండి! పూర్వకాలంలో ఇవన్నీ తయారు చేసి పెట్టారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత ఈ bonalu రాష్ట్ర పండుగగా ఏర్పడిపోయింది. బోనమని అర్థం కలిగిన బోనం దేవికి సమర్పించే నైవేద్యం. మహిళలు వండిన అన్నంతో పాటు పాలు, పెరుగు, బెల్లం, కొన్నిసార్లు ఉల్లిపాయలతో కూడిన బోనాన్ని కూడా ఇస్తుంటారు. మట్టి, ఈ బోనం దేనితో తీసుకెళ్తారు? మట్టి, ఇత్తడి, రాగి కుండల్లో తమ తలపై పెట్టుకుని డప్పుతో ఆటగాళ్ళు తోడుకొని దేవి గుడికి వెళ్తూ ఉంటారు. ఆనందంతో నాట్యం ఆడుతూ వెళ్తారు. మహిళలు తీసుకెళ్లే ఈ bonalu కుండలను చిన్న వేప రెమ్మలతోనూ పసుపు, కుంకుమ, బియ్యం పిండి ముగ్గుతో అలంకరిస్తారు. దానిపై ఒక దీపం ఉంచడం జరుగుతుంది. మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ, డొక్కాలమ్మ, అలంక అంకాలమ్మ, పోలేరమ్మ, మారేమ్మ మున్నగు పేర్లు కల ఈ గ్రామదేవతల గుళ్ళను ఎంతో సుందరంగా అలంకరిస్తారండి. మనలో రాహు ఈ రాసుల వారు అన్ని సమస్యలు కూడాను అద్భుతమైనటువంటి ఏ విధమైనటువంటి మనకు రావు ఆ వ్యాధులన్నీ కూడా చెప్పవచ్చు. దీనికి పోతరాజులు కూడా వేషధారిగా ఆషాఢ మాసంలో దేవి తన పుట్టింటికి వెళ్తుందని నమ్మకం. అందుకే భక్తులు ఈ పండుగ సమయంలో దేవిని దర్శించి తమ సొంత కూతురు తమ ఇంటికి వచ్చింది అనే భావనతో భక్తి శ్రద్ధలతోనే గాక ప్రేమానురాగాలతో bonalu, ఆహార నైవేద్యం సమర్పిస్తారు. ఈ తంతును ఊరడి అంటారు. వేరువేరు ప్రాంతాల్లో పెద్ద పండుగ, వంటల పండుగ, వంటి పేర్లతో పిలుస్తూ ఉంటారు. కాలక్రమేణ తర్వాత కాలంలో బోనాలుగా మారింది. బోనాల సందర్భంగా పొట్టేలు రథంపై అమ్మవారిని ఊరేగింపు చేస్తారు. పూర్వకాలంలో ఈ పండుగ రోజు దుష్ట శక్తులు ప్రార్థనకి ఆలయ ప్రాంగణంలో ఒక దున్నపోతుని బలి ఇచ్చేవారు. అది కాలక్రమంలో అవన్నీ ఆపేసి ఇప్పుడు మేకపోతులు, దున్నపోతు అవన్నీ కోడి పుంజుల్ని బలి ఇవ్వడం మొదలుపెట్టారు. బాగా దున్నపోతుని ఆపేశారు. ఈ పండుగ రోజు స్త్రీలు చక్కగా మంచి పట్టు చీరలు, ఆభరణాలన్నీ కూడా ధరించి తల మీద బోనం పెట్టుకొని అమ్మవారిని దర్శనానికి వెళ్తూ ఉంటారు.
ఈ యొక్క సమయంలో కొంతమందికి అమ్మవారు ఆవహించి పూనకంలాగా వచ్చి తలపైన కుండని బోనం వేస్తుండగా డప్పుతో లయబద్ధమైనటువంటి నాట్యం ఆడుతూ దేవిని స్మరిస్తూ ఊరేగింపుగా వెళ్తారు, నర్తిస్తారు, డ్యాన్స్ వేస్తారు. బోనాలు మోసుకెళ్తున్న మహిళలు దేవి అమ్మవారిని ఆవహిస్తుందని ఒక నానుడి కూడా ఉంది. మహంకాళి అంశ రౌద్రవాన్ని ప్రతిబింబించే కాబట్టి ఈ యొక్క బోనానికి అంత ప్రత్యేకత ఉంది. ఆలయం సమీపించిన సమయంలో పాదాలతో మిగిలిన భక్తులు నీళ్లను కుమ్మరిస్తారు. తమ భక్తిని చిన్నగా ప్రతి భక్తులు కూడాను తొట్టెలు కాగితంగా కర్రలతో కూర్చోబడిన చిన్న చిన్న రంగుల పరికరాన్ని అమ్మవారికి సమర్పిస్తారు. బోనాల పండుగ సందోహం గోల్కొండ కోటలోని గోల్కొండ ఎల్లమ్మ ఆలయం వద్ద మొదలవుతుంది. లష్కర్ బోనాలను పిలువబడే సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయం, బల్కంపేటలో ఎల్లమ్మ దేవాలయం మీదుగా ఓల్డ్ సిటీ ప్రాంతానికి చేరుకుంటుంది అని చెప్పడం జరుగుతుంది. పోతరాజు ఎలా ఉంటాడంటే దేవి అమ్మవారికి సోదరుడైనటువంటి పోతరాజు బ్రదర్ ప్రతిబింబించే ఒక మనిషి చేత పండుగ సమూహాన్ని నడిపించడం ఇంకొక ఆనవాయితీగా ఉండొచ్చు. పోతరాజు పాత్రను పోషించే వ్యక్తి గంభీరంగా బలశాలిగా ఉంటారు. ఒంటిపై పసుపు, నుదుటిపై కుంకుమ, కాలికి గజ్జలు కలిగి చిన్న ఎర్ర దోతి ధరించి డప్పు వాయించడానికి అనుగుణంగా ఆడతారు. పోతరాజు భక్త సమూహం ముందు పలహారం బండి వద్ద నర్తిస్తారు. అతను పూజ్యకార పూజా కార్యక్రమాలన్నీ కూడా ఆరంభకుడిగా భక్త సమాహానికి రాక్షస సంహారంగా భావించబడతారనమాట. వాళ్ళని చూడగానే కొరడా బాదుకుంటూ వేపాకులు నడుమును చుట్టుకొని అమ్మవారి పూనకంతో ఉన్న భక్తులను ఆలయంలోని అమ్మవారి సమక్షంలోకి తీసుకువెళ్తారు. ఎంత గొప్పదండి ఈ యొక్క సంస్కారం అంతా. విందు, సంబరాలు, బోనాలు పండుగ చేసి నైవేద్యం సమర్పించి పండుగ కావడం చేత ఆ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ అతిథులతో పాటు స్వీకరిస్తారు. నివేదన అనంతరం కొంతమంది మాంసాహారం, కొంతమంది శాకాహారం భోజనం చేస్తూ ఉంటారు. పండుగ జరిగే ప్రాంతాల్లో వేపాకుతో అలంకరించబడి వీధులన్నీ కూడా దర్శనమిస్తాయి. మంగళ వాద్యాలతో ఎక్కడ చూసినా బోనాలతో అమ్మవారి యొక్క చెప్తుండగానే చూసారా ఎలా పులకరించబోతుందో ఆ అమ్మవారి యొక్క దయ. ఈ ఆషాఢ మాసంలో మన యొక్క తెలంగాణ జరిగే ఈ బోనాల పండుగకు అందరూ కూడాను భక్తి శ్రద్ధలతో వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోండి. రంగం ఇవన్నీ అయిన తర్వాత రంగం చెప్తారు. పండుగ పండుగ అంటే ఏంటి? రంగం పండుగ రెండవ రోజు ఉదయం జరుగుతుంది. ఈ రంగం కార్యక్రమంలో పోతరాజు వేసిన వ్యక్తికి పూనకం వస్తుంది. ఆ వికృతమైన కోపాన్ని తగ్గించడానికి అక్కడ ఉన్న భక్తులు కొమ్ములు తిరిగిన మేకపోతులు అందిస్తూ ఉంటారు. రంగం చెప్తారు. పోతరాజు తన శాంతపడతారు. ఈ కార్యక్రమం అంతా జాతరగా ఊరేగింపుగా జరుగుతుంది. అమ్మవారి రంగంలో మన యొక్క రాష్ట్రం ఎలా ఉండబోతుంది అనేది అంతా కూడా వివరిస్తుంటారు. ఎంత వైభవం అండి, టీవీలో చూపిస్తుంటారు. అన్ని రకాల మన యూట్యూబ్ ద్వారా కూడా, మన యొక్క టీవీ ఛానల్ ద్వారా కూడా ఈ యొక్క ఆషాఢం బోనాల గురించి చెప్పాలనే ఒక సంకల్పంతోనే ఈరోజు ముందుకు వచ్చాము. ధన్యవాదాలు. మా టీవీ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అవకాశం ఉంటే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి అందరు కూడా ఇక్కడ షేర్ చేయండి. విజయోస్తు.